అందరికీ నమస్కారం. నా పేరు doctor K Ramakrishna, M S orthopaedics. మన RAJAHMUNDRY Danavaipeta Gandhi hospital consultant orthopaedic సర్జన్గా and joint replacement సర్జన్గా work చేస్తున్నాను. ఈరోజు మనము బేసిక్గా కామన్గా ప్రతి ఒక్కరూ చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఫేస్ చేసే ప్రాబ్లం గురించి మాట్లాడబోతున్నాను. ఈరోజు ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు నలభై దాటిన ప్రతి ఒక్కరికి నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పుల గురించి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. చిన్నపిల్లలు కూడా, స్కూల్కి వెళ్ళే పిల్లలు, పన్నెండు పదమూడు సంవత్సరాల పిల్లలు కూడా నడుము నొప్పి, జాయింట్ పెయిన్స్తో ఇబ్బంది పడుతున్నారు. దీనంతటికీ ముఖ్య కారణం గురించి మీకు వివరించబోతున్నాను నేను. పిల్లలకి యంగ్ స్టేజ్లో బోన్స్ స్ట్రెంగ్తన్ అయ్యే టైంలో విటమిన్ డి త్రీ మినరలైజేషన్ సరిగ్గా జరగకపోవడం వల్ల బోన్స్ వీక్ అవుతున్నాయి. ఇవన్నీ జరగాలంటే వాళ్ళకి కొంచెము హెల్తీ అట్మాస్ఫియర్ ఎలా ఉండాలంటే ఒక డైలీ సన్లైట్కి half an hour at least morning or evening half an hour expose అయ్యి ఏదో ఒక ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఆటలాడుకుంటూ ఉండడం వల్ల వాళ్ళ బోన్స్ స్ట్రెంగ్త్ అయ్యి వాళ్ళ ఫ్యూచర్ మొత్తం బాగుంటుంది. ఇది జరగకపోవడం వల్ల వాళ్ళకి చదువులు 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 పడిపోయి ఆటలు వీటిని మర్చిపోయి వీటి వల్ల ఫ్యూచర్ మొత్తం వీళ్ళది ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి తల్లిదండ్రులు కొంచెము జాగ్రత్తలు తీసుకొని daily at least ten to fifteen minutes అన్న పిల్లల్ని సన్లైట్లో ఎర్లీ మార్నింగ్ ఎయిట్ లోపు, evening four to seven four to six మధ్యలో సన్లైట్లో కొద్దిసేపు ఆడుకునేలా ఎంకరేజ్ చేస్తే ఫ్యూచర్ మొత్తం బాగుంటుంది వాళ్ళకి. ప్లస్ ఓల్డ్ ఏజ్లో ఓల్డ్ ఏజ్ వాళ్ళకి మెయిన్ ఫిఫ్టీ నుంచి మోకాళ్ళ నొప్పులు అందరికీ స్టార్ట్ అవుతున్నాయి. అది కొంచెం అడ్వాన్స్ అయితే మోకాలు రీప్లేస్మెంట్, నీ రీప్లేస్మెంట్ దాకా వెళ్తున్నారు. నీ రీప్లేస్మెంట్కి వెళ్తున్నాం, బాగానే ఉంటుంది, కానీ అది ఎంతకాలం సక్సెస్ ఉంటుంది? Ten to fifteen years success ఉంటుంది. తర్వాత మళ్ళీ అవసరమైతే మళ్ళీ ఇంకో సర్జరీకి వెళ్ళాల్సి ఉంటుంది. అలా చేయకుండా early stages of knee replacement, osteoarthritis అంటారు మోకాళ్ళ నొప్పుల్ని, ఎర్లీ స్టేజెస్లో వచ్చారంటే చూసుకొని దానికి తగ్గట్టు చిన్న చిన్న మెజర్మెంట్స్ ఉంటాయి, అవి తీసుకుంటే సర్జరీ అవసరం లేకుండా లాంగ్ టర్మ్లో ఇబ్బంది లేకుండా ఉండొచ్చు. ప్లస్ కంప్యూటర్ ప్రొఫెషనల్స్ వీళ్ళు ఉంటారు, సిస్టమ్ ముందు కూర్చొని ఎక్కువ కాలం ఉంటున్నారు.
ఆ సిస్టమ్ ముందు ఉండి ఇలా చేయడం వల్ల ఆ సరైన పాస్చర్ మెయింటైన్ చేయడం, పాస్చర్ అంటే ఎలా కూర్చోవాలి, బ్యాక్ స్పైన్ ఎలా ఉండాలి, నెక్ ఎలా ఉండాలి, ఈ ప్రొసీజర్ సరిగ్గా ఫాలో అవ్వకపోవడం వల్ల స్పాండైలైటిస్ సమస్యలు చాలా ఎక్కువగా వస్తున్నాయి. వాటిని ఎలా తీసుకోవాలి, ప్రివెన్షన్ ఎలా చేయాలి, వీటి గురించి కొంచెం అవగాహన కలిగి ఉండాలి అందరూ. ఇటువంటి వాటికి సంబంధించిన ఏ చిన్న చిన్న అనుమానాలు ఉన్నా, వాటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్నిటికీ మన గాంధీ హాస్పిటల్లో ఎనీ టైం ఫుల్గా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. తల్లిదండ్రులకి ముఖ్య గమనిక, ఈ రోజుల్లో మనము పిల్లలకి ఎంత చదువుతున్నాము, ఎంత చదివిస్తున్నాము, ఏ స్కూల్లో చదివిస్తున్నాము, ఏ చదువులు చదివిస్తున్నాము, ఎంత ఫీజు కడుతున్నాము అన్న ఆలోచన కాకుండా ఆ స్కూల్లో మన పిల్లలకి తగినంత వ్యాయామం చేపిస్తున్నారా, పిల్లల శారీరక ఆరోగ్యం గురించి వాళ్ళ శ్రద్ధ ఎంతవరకు ఉంటుంది, ఎంత ఎంత చదివినా కూడా నువ్వు రేపు పొద్దున ఏ వర్క్ చేయాలన్నా కూడా నీ ఆరోగ్యం బాగుండాలి. నీ ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏం చేయలేము. అటువంటప్పుడు ఏం చేయాలి తల్లిదండ్రులు? స్కూల్స్ని చాలా స్కూల్స్ మనం అడగకపోవడం వల్ల నెగ్లెక్ట్ చేస్తారు. ఒక weekly at least two to three periods two hours ఆ స్కూల్ వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీస్ కండక్ట్ చేసేలాగా తల్లిదండ్రులు వాళ్ళని క్వశ్చన్ చేయాలి, స్కూల్ యాజమాన్యాన్ని. అట్లీస్ట్ మా పిల్లలకి డైలీ ఫోర్ టు ఫైవ్ వారానికి ఒక మూడు రోజులు ఎక్సర్సైజ్ చేయించండి, ఆటలాడించండి, ఏదైనా గ్రౌండ్ తీసుకెళ్ళండి, మీ దగ్గర ఉంటే ఓకే, మీ దగ్గర లేకపోతే దగ్గరలో గ్రౌండ్ తీసుకెళ్ళండి, ఇలా ఎంకరేజ్ చేసుకోవాలి. వీలైనంత వరకు పిల్లల్ని ఎర్లీ మార్నింగ్, ఇప్పుడు మనకి ఎర్లీ మార్నింగ్ సిక్స్కే బయలుదేరుతున్నారు చాలామంది, సన్ సన్ వచ్చే ముందే బయలుదేరుతున్నారు, సన్సెట్ అయ్యాక ఇంటికి వస్తున్నారు. అందుకని మన స్కూల్లోనే ఈ అట్మాస్ఫియర్ ఉండేలాగా చూసి మాట్లాడి స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి సంప్రదించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే పిల్లల భవిష్యత్తు, అందరి భవిష్యత్తు బాగుంటుంది.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.